Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని అన్ని రైతులకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అదిరిపోయే రెండు శుభవార్తలు వచ్చాయి. ఇంతవరకు రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ పథకం, రైతు భరోసా పథకాలు తప్ప కొత్తగా పెద్ద పథకాలు ఏవీ లేవు. కానీ ఇప్పుడు దీపావళి కానుకగా ప్రభుత్వం రెండు కొత్త పథకాల ద్వారా డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుందని అధికారికంగా ప్రకటించింది. సో మరి ఆ రెండు పథకాలు ఏంటి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, కొత్తగా ఉన్న రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతులకు ఎంత చేసినా తక్కువే. అందుకే ప్రభుత్వం ఈ దీపాల పండుగ సందర్భంగా మరింత మేలు చేసేలాగా ప్రతి రైతుకి 8,000 రూపాయల వరకు ఇవ్వబోతుంది. సో ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి అనేది చూసుకుంటే ఈ నెల అక్టోబర్ 18వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కలిసి రెండు పథకాల కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతున్నారండి. సో అందులో ఒకటి pm kisaan samman నిధి పథకం, రెండోది రైతు భరోసా పథకం. సో పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి మొత్తం 6,000 రూపాయలు అయితే లభిస్తుంది. ప్రతి విడతకు 2,000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు 20 విడతల వరకు డబ్బులు వచ్చాయి. ఇప్పుడు 21వ విడత ఈ దీపావళి కానుకగా అక్టోబర్ 18న రైతుల ఖాతాల్లోకి జమ చేయనుంది. అయితే డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా కొన్ని ముఖ్యమైన పనులు తప్పనిసరిగా చేయాలి. మొదటిగా మీరు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారా లేదా అనే విషయం చెక్ చేయండి. అప్లై చేయకపోతే మీ దగ్గరలోని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి Aadhaar card, bank passbook, phone నెంబర్తో కలిపి అప్లై చేయండి. అర్హుల జాబితాలో మీ పేరు వస్తే కనుక ప్రతి సంవత్సరం మీకు 6,000 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది. అలాగే ఇప్పటికే అప్లై చేసిన రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే పని పూర్తవుతుంది. ఇంట్లో కూర్చొని ఈ ప్రక్రియను సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోతే డబ్బులు రాకపోవచ్చు. అవసరమైతే వేరే బ్యాంక్ అకౌంట్ని కూడా లింక్ చేసుకోవచ్చు. సో ఈ చిన్న అప్డేట్స్ చేస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా 21వ విడత పైసలు ఖాతాల్లోకి వచ్చేస్తాయి. అంతేకాకుండా యాసంగి సీజన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకం కింద కూడా మనకు డబ్బులు ఇవ్వబోతుంది. సో ఒక్క ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో గత వానాకాలం సీజన్లోనే ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలకు వరకు కూడా రైతుల ఖాతాల్లోకి పంపింది. ఇప్పుడు యాసంగి సీజన్కు కూడా అదే విధంగా త్వరలోనే rythu bharosa పైసలు రాబోతున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడే సిద్ధంగా ఉండి PM Kisan eKYC, NPCI mapping వంటి అన్ని వివరాలు సరిచూసుకోండి. ఈ విధంగా చేసిన వారికి అక్టోబర్ 18న 2 పథకాల ద్వారా పైసలు ఖాతాల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి మరిన్ని ప్రభుత్వ అప్డేట్స్, రైతు పథకాల సమాచారాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై నొక్కండి. ఆల్ ఆప్షన్ అయితే ఎంచుకోండి. తద్వారా మీ ఫోన్కి ప్రతి అప్డేట్ కూడా వెంటనే మీకు వచ్చేస్తుంది. మరి రైతులందరికీ దీపావళి కానుకగా వచ్చే ఈ 2 పథకాల ద్వారా పైసలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.